Jagtial రూరల్ మండలం పొలాస శివార్లో గల సహస్రలింగాల దేవాలయంలో కాలభైరవ జయంతిని పురస్కరించుకుని అభిషేక కార్యక్రమాలు నిర్వహించారు. భక్తులు విశేష సంఖ్యలో పాల్గొన్నారు. విచ్చేసిన భక్తులకు తీర్థ ప్రసాద వితరణ తదితర కార్యక్రమాలు నిర్వహించారు.
మధు మధు సర్వం మద్దస్తు దండమే తీర్థం.
కాలభైరవేశ్వర స్వామి నమో నమః.
సమర్పయామి. ఓం ఆప్యాయస్వ సమేతు దేవి విశ్వదస్తోమవృష్ట్యం భవావాయ
సమేతు దేవి సోమవృష్ట్యం భవావాజస్య సంగతే
పయస్నానం
వృష్ట్యం భవావాజస్య సంగతే.
స్నానం సమర్పయామి.
శ్రీ కాలభైరవేశ్వర స్వామినే నమో నమః.
దధిక్రావణోకాజం జిష్ణురోచవాదన సురభినామకాదు ప్రాణాయామం దధి స్నానం శుక్రమణ్యం భవతి దేవవత్ సూర్యాద్య స్నానం సమర్పయామి.
కాలభైరవ స్వామి జయంతి పర్వకాలే పయాది పంచామృతాభిషేకణ స్నానం.
ఓం మధువాత స్నానం సమర్పయామి. శుద్ధోదక స్నానం శుద్ధాచమన్యం సమర్పయామి.
ఓం
ఆపో ఇష్టమయ వస్తాను ఊర్ధ్వే దదాతన మహేర్ణ చక్షుదయోగ
గోస్థానమూర్తే దదాతన మహేరణాయ పరిసదేవస్య వసంతో సప్తాసన్పరిదయः త్రిసప్తతాः దేవాయజ్ఞం ధన్వానా అబద్ధం పురుషం వశం తం యజ్ఞం బర్హిషి ప్రోక్షన్న పురుషం జాతమగ్రతः తేన దేవాయయంత సాజాయత తస్మాజ్ఞాతాయవయः ఏతే చోపయాదతः గావో హతిర్భేదస్మాత్.
ఒక నెలలే.
నమః. ఓం బహునేత్రాయ నమః. ఓం పింగళలోచనాయ నమః. ఓం శూలపాణి నమః. ఓం ఖడ్గపాణి నమః. ఓం కంకాళినే నమః. ఓం ధూమ్రలోచనాయ నమః. ఓం వీరవే నమః. ఓం భైరవాయ నమః. ఓం భైరవీపతయ నమః. ఓం భైరవే నమః. మంగళకర ఓ మహేశ్వర కరుణించే మనసు ఉన్న ఓ ఈశ్వర కరుణించే మనసు ఉన్న ఓ ఈశ్వర కలకాలము కొలిచెదము మా రూపుడా. మహేశ్వర రుద్ర రూపమే దాల్చిన ఉగ్ర రూపుడా, రుద్ర రూపమే దాల్చిన ఉగ్ర రూపుడా.
పూజాం కరిష్యే. భైరవాయ నమః. ధ్యాయామి శ్రద్ధాం సమర్పయామి.
అందరి ఒక సైడ్ నిలబడు.
తత్వాత్మకం అక్కడ అక్కడ లైన్ నిలబడండి.
పశుమాన్ భవతి చంద్రమా వా అపాం పుష్పం పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి య ఏవం వేద. పుష్పైశ్చ పూజయామి. భవాయ దేవాయ నమః, శర్వాయ దేవాయ నమః, ఈశానాయ దేవాయ నమః,
మీరు ఒక్క పక్కన ఉండండి, వీడియో తీస్తుంది మీ దగ్గర.
నువ్వు అటు వెళ్ళమ్మా, కొంచెం అటు.
పశుపతయే దేవాయ నమః, రుద్రాయ దేవాయ నమః, ఉగ్రాయ దేవాయ నమః, భీమాయ దేవాయ నమః, మహతో దేవాయ ఉగ్రశ్రేయసపత్న్యే నమః, ఉగ్రశ్రేయసపత్న్యే నమః. ప్రభో మదాహృతాని పూజార్పుణ్యాయ నమః. ఓం అక్షరాయ నమః, ఓం అభీప్సితార్థాయ నమః, ఓం అభిరామాయ నమః, ఓం అద్వితీయాయ నమః, ఓం అధర్మ మార్గనాశకాయ నమః, ఓం అష్టసిద్ధిదాయ నమః, ఓం అసితాంగభైరవాయ నమః, కాలరాజాయ నమః, కైలాసవాసినే భైరవాయ నమః, కపాలభైరవాయ నమః, గుణాతీతాయ నమః, ధర్మపీఠపాలకాయ నమః, జటాధరాయ నమః, గంగాధరాయ నమః, చారువిగ్రహాయ నమః, ఓం చందభైరవాయ నమః, ఓం జటాధరాయ నమః, ఓం జగత్పతయే నమః, జ్ఞానమూర్తే నమః, ఓం దేవేశాయ నమః, ధర్మపీఠపాలకాయ నమః, ధ్రువాయ నమః, దైత్య దైన్యనాశకాయ నమః, దేవరాజ సేవమాన సేవ్యమానాయ పుష్పాణి సమర్పయామి. వాయుతత్వాత్మకం ధూపం మూర్ధానం దివో ఆమసి భైరవాయ నమః. పాపశోధకం విభుం నీతిమార్గకోవిదం పురాతనం జగత్ప్రభుం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. ప్రార్థన నమస్కారాం సమర్పయామి. యస్య స్మృత్యా రామోక్త్యా తపః పూజా క్రియాదిషు న్యూనం సంపూర్ణతాం యార సద్యో వందే తమచ్యుతం.
ఓం నమః శివాయ. సహస్ర లింగాల దేవాలయంలో ఈరోజు అష్టమి తిథి సందర్భంగా కాలభైరవ జయంతి. ప్రతి అష్టమి తిథి నాడు అలాగే అమావాస్య రోజున సహస్ర లింగాల దేవాలయంలో కాలభైరవునికి పంచామృత అభిషేకము మరియు రకరకాల దండలతో అలంకరణ, గుమ్మడికాయ జ్యోతులు కూడా వెలిగిస్తున్నారు భక్తులు చాలామంది, నిమ్మకాయ దండలు కూడా వేస్తారు. ఈ స్వామివారి ప్రత్యేకత ఏమిటంటే ఈ స్వామిని మనసారా కొలిస్తే మనకున్నటువంటి భూత ప్రేత పిశాచ బాధలే కానీ మరియు ఎవరి శత్రువు బాధలే కానీ ఏదున్నా తొలగిపోతే నమ్మకంతో ఇక్కడికి చాలామంది భక్తులు వస్తున్నారు. అందరికీ మంచి జరగాలనే సంకల్పంతో అందరికీ సామూహికంగా పంచామృత అభిషేకం భక్తులకు ఉచితంగా ఒక గ్లాసులో పోసిస్తున్నాం. అందరి అభిషేకం చేసుకుంటే ఆ స్వామివారికి అభిషేకం ఎట్లా చేస్తామో మన నుండి కష్టాలు కూడా అలాగే జారిపోతాయి. లింగం మీద కాలభైరవ మనం పోసిన జా పంచామృతాలు ఎలా కింది దాకా జారిపోతాయో అలాగే మన లోపలి బాధలు, పిశాచ బాధలు ఇవన్నీ ఏదున్నా తొలగిపోతాయి. అందరం కూడా ఆరోగ్యంగా, ఆనందంగా, ఐశ్వర్యంగా ఉండాలి. మా ఐక్యత కూడా ఉండాలి. ఎందుకంటే అందరూ ఐక్యత ఉంటేనే ఏదైనా బాగుంటుంది. అందరం బాగానే కోరుకుంటున్నాం. ఆ సహస్ర లింగేశ్వర స్వామి కృపా కటాక్షాలు మరి ఈ రోజు కాలభైరవ జయంతి సందర్భంగా ఆ కాలభైరవుని ఆశీస్సులు కూడా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా ఉంటారు. బోలో కాలభైరవునికి జై, సహస్రలింగేశ్వర భగవానికి జై.